గుంటూరు నగర పాలక సంస్థ సాధారణ కౌన్సిలింగ్ సమావేశం నగర మేయర్ కోవిల్ముడి రవీంద్ర అధ్యక్షతన నిర్వహించబడింది ఈ సమావేశంలో నగర కమిషనర్ పులి శ్రీనివాసులు ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నం ఎమ్మెల్యేలు మహమ్మద్ నసీర్ బూర్ల రామాంజనేయులు తదితర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు ఈ సమావేశంలో నగరాభివృద్ధికి సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకున్నారు గతంలో ప్రతిపాదించిన పదకొండు గ్రామాలతో పాటు నగరానికి సమీపంలోని మరో ఏడు గ్రామాలను నగర సంస్థ పరిధిలో విలీనం చేయడానికి మెజారిటీ సభ్యులు ఆమోదం తెలిపారు ఈ ప్రతిపాదన తదుపరి చర్యల కోసం జిల్లా కలెక్టర్ కు పంపనున్నారు శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి అవసరమైన భూ సేకరణ ప్రక్రియకు కౌన్సిలింగ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చి పనులను వేగవంతం చేయాలని నిర్ణయించింది అలాగే నగరంలోని హిందూ శ్మశాన వాటికల అభివృద్ధి పార్కుల నిర్వహణను టెండర్ల ద్వారా ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించేందుకు సెంట్రల్ డివైడర్ల అభివృద్ధి పనులను కూడా కౌన్సిలింగ్ ఆమోదం తెలిపింది మొత్తం నూట ఒకటి అంశాలపై విస్తృతంగా చర్చ జరిగింది ఈరోజు గుంటూరు నగరపాలక సంస్థ సర్వసభ్య సమావేశం నిర్వహించుకోవడం జరిగింది ముఖ్యంగా పలు అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ముఖ్యమైనటువంటి అంశంగా ఈరోజు రాబోయేటువంటి రోజుల్లో మహానగరాలకు విశ్వనగరాలుగా మార్చేటువంటి ప్రయత్నంలో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం తగ్గినట్టుగా ఈరోజు గుంటూరు నగర పాలక సంస్థ చుట్టుపక్కల ఉన్నటువంటి పదకొండు గ్రామాల విలీనానికి సంబంధించినటువంటి అంశం ప్రస్తావనకు వచ్చినప్పుడు అనేక సూచనలు సలహాలు సంప్రదింపులు చేసిన తర్వాత ఈ పదకొండు గ్రామాలతో పాటు గుంటూరు చుట్టుపక్కల ఆనుకున్నటువంటి మిగతా ఆరు గ్రామాలు కూడా పంచాయతీలు కూడా విలీనం చేయడంతో గుంటూరు నగరం వ్యాప్తి చెందుతుందని దాదాపు రెండు వందల ఎనభై స్క్వేర్ మీటర్స్ వరకు విస్తీర్ణం దాంతోపాటు కొత్తగా ఇరవై ఐదు వేల ఎకరాల కలిసి వచ్చేటువంటి పరిస్థితులున్నాయి దీంట్లో అనేకమైనటువంటి కార్పొరేషన్ సంబంధించినటువంటి ఆస్తులు కానీ రాబోయేటువంటి రోజుల్లో అబ్రో టూ పాయింట్ ఓ కింద ఏదైతే ప్రతిపాదనలు ఏర్పాటు చేసి దాదాపు నాలుగు వందల నలభై కోట్లతో ఏర్పాటు చేయబోతున్నటువంటి గోరంట్ల వాటర్ సప్లై స్కీమ్ గాని అలాగే ఇటు కంతేరు నుంచి వచ్చేటువంటి స్కీమ్ ద్వారా ఈ విలీన గ్రామాలన్నిటి కూడా మంచినీటి సదుపాయాలు ఇప్పటికే రెవెన్యూ పరంగా సెల్ఫ్ సఫిషియెంట్ గా ఉన్నటువంటి ఈ గ్రామాల్లో కొత్తగా రెవెన్యూ పరంగా కార్పొరేషన్ భరించాల్సినటువంటి అవసరం లేకుండా వాటి ద్వారా వచ్చేటువంటి ల్యాండ్ బ్యాంక్ ద్వారా అనేక అభివృద్ధి కార్యక్రమాలు సాధ్యపడుతుందని చెప్పి ఈ రోజు గౌరవ శాసనసభ్యులు రామాంజనేయులు గారు అలాగే మిగతా వారందరూ కూడా చెప్పడంతో దీని యొక్క ప్రపోజల్ ని గవర్నమెంట్ పంపించడం జరిగింది అంతేకాకుండా రాబోయేటువంటి రోజుల్లో ముఖ్యంగా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి రెండు ముఖ్యమైనటువంటి శ్మశాన వాటికలు హిందూ శ్మశాన వాటికలు ఉన్నటువంటి పాత గుంటూరు మరియు ఏడ్కూరుకు సంబంధించినటువంటి రెండు శ్మశాన వాటికలను కూడా గొప్పగా అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో ఒక కూడా కాల్ ఆఫ్ చేయడం జరిగింది దాదాపు నాలుగు కోట్ల రూపాయలు రెండింటి మీద అనేక చోట్ల ఎక్కడైతే శ్మశాన వాటికి గానీ లేకపోతే హిందూ శ్మశాన వాటిలు గాని క్రిస్టియన్ శ్మశాన వాటికల దగ్గర వాచ్మెన్ ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం ముఖ్యంగా పిల్లలు ఆడుకునేటువంటి ప్లే గ్రౌండ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో పార్కులు వాటి ఎక్విప్మెంట్స్ ఏదైతే ఆడుకునేటువంటి ఎక్విప్మెంట్స్ ఏర్పాటు చేసేటువంటి ఆలోచన అలాగే స్పీడ్ బ్రేకర్స్ ప్రతి ఒక్క అంశం మీద కూడా ఈరోజు కార్పొరేషన్ అధికారులు కానీ అలాగే మేయర్ గారు గాని మేము అందరం కలిసి ఈ నగరంలో ప్రతి ఒక్క సామాన్యుడికి అవసరమైనటువంటి ప్రతి ఒక్క కార్యక్రమం మీద కూడా దృష్టి పెట్టి ఎప్పటికప్పుడు కార్పొరేటర్ల సూచనలు సలహాలు తీసుకొని నగరాన్ని పూర్తిగా అభివృద్ధి చేసేటువంటి దిశగా ఎందుకంటే ఈ ప్రా నగర రాజధాని ప్రాంతంగా దగ్గరున్నటువంటి మన గుంటూరు నగరం కూడా అతి పెద్ద నగరంగా దేశంలోనే ఉన్నటువంటి మహానగరాల్లో ఒక నగరంగా గుంటూరు కూడా కావాలనేటువంటి ఆలోచనతో ముందుకు సాగుతా ఉన్నాం తప్పకుండా ఈ కార్యక్రమం ఈ కౌన్సిల్ సమావేశం ద్వారా నగరంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకి మేము రాబోయేటువంటి రోజుల్లో స్వీకరించుకోకపోతాము సరే సార్ ప్రభుత్వం ప్రభుత్వం అంగీకరించిందంటారు వెళ్ళినప్పుడు శ్రీ ప్రభుత్వం అందరూ ప్రపోజలు అడిగిన మేము పర్మిట్ వంటి అంగీకరించిన ఆల్రెడీ ప్రభుత్వం అయితే అబ్దుల్ కాలంలో ఉంది ఏవేళ వెళ్ళిన వాళ్ళకి ఖర్చుల ఒకటి మాములుగా పంచాయతీస్ మీకు ఒకటి చెప్తున్నాం సార్ మున్సిపల్ కార్పొరేషన్ సల్ఫ్ కార్పొరేషన్ మేము రానున్న రోజుల్లో మేము రకాల ఆలోచనతో కలిసినా కూడా మేము ఎవరి దగ్గరికి వెళ్ళి ఇట్లా చేయి పని లేకుండా ప్రభుత్వాలు ఎట్లా ఉన్నా ప్రభుత్వానికి డబ్బు ఉందా లేదా అని మేము ఆలోచించాం మేము మా కాళ్ళ మీద మా కార్పొరేషన్ నిలబడేలాగా మా కార్పొరేషన్ ఓన్ ఫండ్స్తోనే డెవలప్ అయ్యేలాగా మా ప్రతిపాదన చేస్తాము అంతేగాని ఇక్కడ మీరు ఎప్పుడు మీరు ఉన్నారు ఎక్కడి నుంచైనా మేము గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ ఫలానా లోన్కి వెళ్ళింది కానీ కానీ లేకపోతే ఇన్ని వర్క్ నిన్న కోట్ల రూపాయల టెండర్లు పిలిచాం ఇవన్నీ మా దగ్గర బ్యాంక్ బ్యాలెన్స్తో సహా ఏ విధంగా ఉంది అని కూడా మీకు ఇప్పటికప్పుడు షేర్ చేయమని షేర్ చేస్తాం దిస్ ఇస్ అ సెల్ఫ్ సస్టైనబుల్ కార్పొరేషన్ దిస్ ఇస్ వన్ ఆఫ్ ద బెస్ట్ కార్పొరేషన్ ఇన్ ద ఇండియా ఓకే అందరికి నమస్కారం అండి ఇక్కడ గౌరవ మేయర్ గారికి గౌరవ ఎంపీ గారు ఇక్కడ ఉన్నటువంటి నమస్కారం ముఖ్యంగా ఈరోజు జరిగినటువంటి కౌన్సిల్ సమావేశం చాలా అర్థవంతంగా అనిపించింది ఎందుకంటే అనేక సమస్యలు డిస్కషన్కి రావడం జరిగింది దానిలో ప్రధానంగా మనకి ఈ ఆఫ్ విలేజెస్ ఉత్తూరు నగరపాలక సంస్థ సరౌండింగ్స్ విలేజెస్ అన్ని కూడా చాలా వరకు ఉంటూ రూరల్ మండలంలో ఉన్న పదకొండు గ్రామాలు అట్లాగే పెద్ద కాకాని తాడికొండ మండలాల్లో ఉన్నటువంటి ఇంకొక ఏడు గ్రామాలు చేస్తే బాగుంటుందని అందరూ కూడా ఒక ఐకాభిప్రాయం గురించి తర్వాత కలిసినందువల్ల వచ్చే బెనిఫిట్స్ గురించి తర్వాత ఉన్నటువంటి ఇష్యూస్ కూడా చాలా కూలకంగా డిస్కస్ చేశారు చేసిన తర్వాత గౌరవ కలెక్టర్ గారికి దీని మీద ఒక ప్రతిపాదన పంపి ఇక్కడ ప్రొసీజర్ ఫాలో అవుతూ కలెక్టర్ గారి ద్వారా గవర్నమెంట్ వెళ్ళే విధంగా ఆ తదుపరి చర్య కోసము ఆమోదించారు దీంతో పాటు మరి మీ అందరు తెలుసు శంకర్ విళ్ళ ఆర్ఓపికి సంబంధించి మనకి ఇప్పటిదాకా కన్సెంట్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా కాంపెన్సేషన్ పే చేయడం స్ట్రక్చర్ కాంపెన్సేషన్ అట్లనే ల్యాండ్కి టీడీఆర్ పాన్స్ వచ్చిన జరిగింది అదే కొంతమంది కోర్టుకి వెళ్ళారు గౌరవ హైకోర్టుని సంబంధించినప్పుడు వారు ల్యాండ్ ఎక్విజేషన్ ప్రాసెస్ ఏదైతే ఉందో అది ల్యాండ్ ఎక్విజేషన్ యాక్ట్ కింద టేకప్ చేయమని చెప్పి డైరెక్షన్ ఇచ్చారు అంటే ఏదైతే వాళ్ళు ప్రేయర్ ఉందో దాన్ని యాక్సెప్ట్ చేస్తూ ఇచ్చారు ఈ విధంగా చూసుకుంటే ఇప్పుడు మొత్తం మీద ఒక ఫార్టీ సెవెన్ ప్రాపర్టీ ఓనర్స్ ని మనం ల్యాండ్ ఎక్విజేషన్ ప్రాసెస్ లో కవర్ చేసినానికి ప్రణాళిక చేసుకున్నాం ఇప్పుడు ఈ గవర్నమెంట్ కి తగిన ప్రతిపాదనలు ల్యాండ్ ఎక్విజేజ్ సంబంధించి తగిన ప్రతిపాదనలు పంపించి గవర్నమెంట్ చేత ఎసం పెంచుకొని తర్వాత కలెక్టర్ గారికి రిక్వెస్ట్ ఫైల్ చేసేదానికి కూడా ఈరోజు కౌన్సిల్ లో రిజల్యూషన్ పాస్ చేసుకోవడం జరిగింది ఇది అంటే ఈ రెండు మేజర్ ఐటమ్స్ ఈరోజు తర్వాత మరి జనరల్ గా కానీ తర్వాత కొన్ని గౌరవ సభ్యులు కొన్ని క్వశ్చన్స్ అడగటంలో వాటికి ఆన్సర్ చేయటం అన్ని జరిగింది ముఖ్యంగా ఈస్ట్ గౌరవ ఈస్ట్ ఎమ్మెల్యే గారు ఒక రెండు మేజర్ పరేడ్ గ్రౌండ్స్ గురించి చాలా కాలం నుంచి కూడా డిస్కషన్ జరుగుతుంది ఇప్పుడు దీనికి కావాల్సినట్టు వర్క్స్ అన్ని కూడా శాంక్షన్స్ ఇచ్చాము అయితే ఆ శాంక్షన్స్ ఇచ్చినటువంటి వర్క్స్ కొన్ని స్పీడ్గా తీసుకెళ్ళటం కొంత డిజైనింగ్ ఇవన్నీ కూడా రాబోయే వన్ వీక్ టెన్ డేస్ లో మంచిగా ప్లాన్ చేసుకొని ఆ రెండు గ్రౌండ్స్ కూడా త్వరిత కంప్లీట్ అయ్యేదానికి ప్రణాళిక చేసుకోవడం జరుగుతుంది దీంతో పాటు మన దగ్గర అనేక పార్కులు ఉన్నాయి పార్కులో ఓపెన్ జిమ్ ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో అవన్నీ కూడా కొన్ని కొన్ని చోట్ల పాడైపోవటం లేకపోతే రిపేర్లు ఉండటం ఇట్లా ఇరిగిపోవటం ఇట్లాంటివి ఉన్నాయి అవన్నీ దృష్టిలో పెట్టుకుని అది ఒక ఏదైనా ఒక ఏజెన్సీకి మెయింటెన్స్ ఇచ్చేదానికి అది ఇద్దామని చెప్పి వాళ్ళ కౌన్సిల్ పాస్ చేసుకున్నాం సో ఏదేమైనా కూడా నగరంలో గౌరవ కార్పొరేటర్స్ డిప్యూటీ మేయర్స్ అట్లాగే మేయర్ గారు అదే మాదిరిగా ముగ్గురు ప్రజాప్రతినిధులు మనకు ఎమ్మెల్యేగా ఉన్నారు అట్లానే గౌరవ ఎంపీ గారు సెంట్రల్ మినిస్టర్ గారు తర్వాత ఎమ్మెల్యేస్ ఎమ్మెల్సీ గౌరవ ఎంఎల్సి ఉన్నారు వీరి అందరి యొక్క సహకారంతో మరి ప్రభుత్వ జిఎంసీ యంత్రాంగాన్ని కూడా సమాప్తం చేసుకుని ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు దాకా ఎట్లయితే గత ఇయర్లో మనం ఎంత స్పీడ్గా వర్క్స్ తీసుకెళ్తున్నామో ముందుకి మేజర్గా డ్రైన్స్ ఫోకస్ పెట్టాం రోడ్స్ మీద ఫోకస్ పెట్టాం డెవలప్మెంటల్ యాక్టివిటీస్ మీద కమ్యూనిటీ హాల్స్ దగ్గర నుంచి ఇవన్నీ జరుగుతున్నాయి వీటిని ఇంకా బిగ్ వేలో తీసుకెళ్లడానికి అన్ని ఏర్పాట్లు రాబోయే రోజుల్లో నుంచి చేసుకోవడం జరుగుతుందని స్మారకంగా థ్యాంక్ యూ ఈరోజు కౌన్సిల్ మీటింగ్ జరిగింది కౌన్సిల్లో ఎజెండాలు ప్రతిపాదనలు ఏవైతే ఫీయాంబుల్స్ ఉన్నాయో అన్నీ కూడా అప్రూవ్ చేయడం జరిగింది ముఖ్యంగా ఈ కౌన్సిల్లో ముఖ్య ఉద్దేశం విలీన గ్రామాల గురించి చాలా ఎక్కువ సమయం డిస్కషన్ జరిగింది దానిలో కొంతమంది కావాలని మెజారిటీ వాళ్ళు కావాలని కోరారు అట్లాగే ఇద్దరు ముగ్గురు ఇది కలిస్తే అట్లా అని కోరారు చివరికి గౌరవ పశ్చిమ శాసనసభ్యురాలు వారు కూడా ఈ పదిహేడు గ్రామాలతో పాటు పద్దెనిమిదవ గ్రామమైన పెదకాని కూడా కలిపితే మాకు అభ్యంతరం లేదని కోరగా దాన్ని మేము తప్పకుండా పెదకాని కూడా కలిపి గౌరవ కలెక్టర్ గారికి ప్రతిపాదన పంపించవలసిందిగా కమిషన్ గారు ఆదేశం జరిగింది దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక విశాలమైన మన టాప్ థర్టీ ఫోర్ సిటీస్ ఇండియాలో ఉండేటట్టుగా గుంటూరును విస్తరించడానికి నిన్న చూసాం గౌరవ ముఖ్యమంత్రి గారు విజయవాడని ఏ విధంగా మనందరం మీడియాలో చూసాం అన్ని ఛానల్స్లో వచ్చింది ఒక మహానగరంగా ఎన్ని గ్రామాలు కలిపారని దానిలో భాగంగా ఈ గుంటూరు కూడా విశాఖపట్నానికి విజయవాడకి దీటుగానే ఉండాలి కానీ మేము ఎక్కడ కింద స్థాయికి ఉండడానికి వీలు ఉద్దేశంతో మా గౌరవ ఎమ్మెల్యే అట్లాగే గౌరవ ఎమ్మెల్సీ అందరూ కలిసి సమిష్టిగా కార్పొరేట్లు కూడా కలిసి ఏంటంటే ముఖ్యంగా ఒక మిలీనియం క్లబ్లోకి వెళ్తే ఎక్కువ బెనిఫిట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తాయి అట్లాగే దీన్ని వివరంగా ఏ విధంగా టోప్ ప్లాన్ ఉంటుంది అనేది కూడా గౌరవ శాసనసభ్యులు ప్రతిపాడు శాసనసభ్యులు రామాంజనేయులుగా చాలా వివరంగా సూక్ష్మంగా ఏ విధంగా డెవలప్ అవుద్ది ఎట్లా చేయాలి ఎందుకంటే ఇప్పుడున్న కొన్ని ఎనిమిది గ్రామాలు కూడా ఆయన గుంటూరు కలెక్టర్గా ఉన్నప్పుడే ఈ యొక్క విలీనం చేసింది ఆయనే దానిలో భాగంగా బ్రహ్మాండంగా సూచనలు చేశారు దాన్ని మేము అందరం ఏకగ్రీవంగా తీర్మానం చేసి కలెక్టర్ గారికి పంపించడం జరుగుతుంది ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన జయప్రదం చేసిన కార్ప సహచర కార్పొరేటర్లకి అట్లాగే అందరు నాయకులకి గౌరవ అధికారులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను థ్యాంక్ యూ